వాళ్ళు మనుషులు కాదా? ఏం బాగాలేదు నీకు?
జ్వరంగా ఉంది అత్తయ్య.
జ్వరం లేదేం లేదు, లేకు అసలు. పనంతా ఆడబెట్టుకొని మాట్లాడి సాడీలు చెప్తుంది నా మీదలే.
సరే అత్తయ్య.
హలో, ఏంద్రా ఫోన్ చేశావు? జ్వరమా? జ్వరం లేదు ఏం లేదు, అన్ని నాటకాలు వేస్తా ఉంది. పనంతా నేనే చేసుకుంటున్నాను, వంట కూడా నేనే చేసి వండి పెడుతుంటే తిని పడుకుంటుంది. ఇంకా నీకు సాడీలు చెప్తుందా ఫోన్ చేసి? అడుగుతానుండు, ఫోన్ పెట్టే. నువ్వు ఏం చేస్తున్నావు?
స్నానం చేసి వచ్చాను అత్తయ్య, గడేసేసుకొని పూజ చేద్దామని.
ఏ నా కొడుకు చాలా తిట్టించావుగా నువ్వు.
తిట్టాడా?
లేని పోయిన సాడీలన్నీ చెప్పావా నా కొడుక్కి?
నేనేం చెప్పలేదు అత్తయ్య, కాకపోతే నాకు బాగాలేదని చెప్పాను అంతేను. తిడతాడని నేను అనుకోలేదు.
తిట్టక ఊరు మొత్తం తిప్పుతాడే ఎత్తుకొని.